రామగుండం నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టు కుటుంబాల సౌకర్యం బుధవారం గోదావరిఖనిలో ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. స్థానిక సిగ్మా హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో జర్నలిస్టు దంపతులకు ఉచితంగా రక్త పరీక్షలు, ECG, 2D echo, sugar, liver fat పరీక్షలతో పాటు జనరల్ వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆసుపత్రి గుండె వైద్య నిపుణులు బి రవీందర్, ఆసుపత్రి సీఈఓ నరేష్ ఆధ్వర్యంలో ఈ వైద్య పరీక్షలు నిర్వహించారు.
ఇవాళ రేపు ఎక్కువ జరుగుతున్న ఇన్సిడెంట్స్ వల్ల, హార్ట్ అటాక్స్ రావటం వల్ల ముందు జాగ్రత్తగా వాళ్ళకి కొన్ని రక్త పరీక్షలు, షుగర్స్, కొలెస్ట్రాల్ పరీక్షలు, ఈసీజీ మరియు 2D పరీక్షలు నిర్వహించడం జరిగింది. అందులో ఉన్న ఏమైనా మార్పులు వస్తే తగు జాగ్రత్తలు ప్లస్ మందులు సజెస్ట్ చేయడం జరుగుతుంది.
నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ అధ్యక్షులు తమ్ముడు సతీష్కు, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన సిగ్మా హాస్పిటల్ యాజమాన్యానికి, వైద్యులకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజుల్లో ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రధానంగా మారిన అంశం. ప్రతి ఒక్కరూ విధి నిర్వహణలో చాలా బిజీ లైఫ్కు అలవాటు పడిపోయారు. ఈ క్రమంలో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితులు చాలా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ తమ వృత్తి పట్ల శ్రద్ధ వహిస్తూనే ఆరోగ్య పరిరక్షణ పట్ల కూడా అంతే శ్రద్ధ వహించాల్సిన అవసరం ఏర్పడ్డది. కాబట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తూ అందరూ ఆరోగ్యంగా జీవించాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమ నిర్వాహకులను మరోసారి అభినందిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ అధ్యక్షులు బైరం సతీష్, జర్నలిస్టులు Mamidi Satyam, M Srinivas, S Tirupati Reddy, Dande Vijayakumar, A Ramesh, Ganta Ravi, T Raj Kumar, K Madhukar, MD Hakeem, Rangu Tirupati తదితరులు పాల్గొన్నారు.